హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి అత్తయ్య హాస్పిటల్కి ఎందుకు రాననింది, అలాగే ప్రకృతిల విహారం, నేను చెకప్కి వెళ్తున్నానండి. నేను చేసిన బ్లౌజుల షాపింగ్ని చూసి చీర 1,00,000 అయితే బ్లౌజులు కోటి అవుతుందంటున్న పిల్లలు. రండి మరి చూద్దాం.
సర్లే, రేపు పొద్దున పరిస్థితి చూసి రా, సరేనా?
రేపు
దాని గురించి ఆలోచించద్దు ఎక్కువ.
నేనేం చేయను తల్లి, నాకు ఆ కథ నేను పెట్టుకోలే.
రేపు పొద్దున చూడు, నీకు ఓకే అనిపిస్తే కారు ఎక్కు, లేకపోతే లేదు.
సరేలే, అంతేలే. కాదు, దూరమేనా ఆసుపత్రి అది?
దూరం అంటే మేమున్న దగ్గర నుంచి గంట. నీకెందుకు, కారులో కదా వెళ్ళేది.
గంట పడుతుంది కదా.
ఆ నేను మనం కారులో వెళ్తాము. అక్కడ దిగిన దగ్గర నుంచి నీకు ఆ కుర్చీ తెస్తారు, తీసుకెళ్తారు.
వాన పడితే ఎట్లా?
ఏం చేస్తున్నావు డాడీ?
నీళ్ళు పడుతున్నా.
వావ్.
నీళ్ళు పడుతున్నాడు మన కోసం. అయిపోయింది పప్పు రసం,
పప్పు రసం నెయ్యి మామిడికాయ చట్నీ చాలు.
మామిడికాయ చట్నీ, అలాగే ఉగ్గాని వేసేసా.
ఇంకా ఇవి సోనీకి పొడులు, మాకు వాటర్,
ఉగ్గాని ఎవరికైనా నిమ్మకాయ కావాలి అనుకుంటే నిమ్మకాయ పెట్టేసా.
ఉగ్గాని. ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఉగ్గాని రీల్ చూడని వాళ్ళు ఉంటే చూసేయండి గైస్. God blessings first. ఈరోజు సింపుల్ పూజనా?
సింపుల్, ఈరోజు సింపుల్ పూజ. అలాగే అన్నము బెల్లం పెట్టాను.
ఈ పూలు బాగున్నాయమ్మా. జేజీ రేపు ఉంటాడంట కదా డాక్టరు.
ఏడంటావులే ఆడ.
ఎక్కడ? సోనీ రూమ్లోనే కదా.
మళ్ళా మీరుండొద్దు నా చోట పాటు.
నీతో పాటు ఏంటి, మేము ఆడే ఉండేది, ఆడి పోవడం లేదు.
మీరు ఈ ఆడ కూడా కానీ ఉంటారా?
ఒకవేళ ఉంటే సోనీ రూమ్లోనే ఉంటాం. ఇంకా
సరే,
ఒక రోజులో ఎట్లా తిరిగేసి వస్తాం అనుకున్నావు?
నేను ఈ ఈడ ఇంట్లో ఎవరు వచ్చా ఉండేది? ఇంట్లో ఉండాలి కదా మంచి. చల్లగా పోయి చల్లగా రావాలి. ఆడ వాన వాన కాదని.
ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉందంట మా డాడీకి.
ఇంకా ఇప్పుడైతే హైదరాబాద్కు బయలుదేరామండి. మామూలుగా నైట్ పడుకునేటప్పటికే చాలా లేట్ అయిందనమాట. అత్తయ్య కూడా శారీస్ అన్నీ తీసి పెట్టుకోయింది, ఉదయం కూడా వస్తాననింది. చివర్లో ఇలాగ అనమాట, ఇంట్లో ఎవరు లేరు ఎట్లా అని చెప్పేసి మానుకునింది. మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఇంతేనా? ఇంకా నేను డాక్టర్ చెకప్ అని చెప్పాను కదండి, చాలా రోజులైందనమాట వెళ్ళక. మామూలుగా ఇంత ముందుకు 3 మంత్స్ బ్యాక్ చూపించుకున్నాను.
వాళ్ళు మామూలుగా నెలన్నరకే రమ్మన్నారండి. నేను ఈ రోజు ఆ రోజు అనుకుంటా చాలా డిలే చేశానన్నమాట. ఇంకా ఏం చెప్తారో ఏమో అని కొంచెం ఆలోచన చేస్తూ ఉంటే దిగులుగా ఉన్నా అని చెప్పేసి మా అమ్మాయి ఇలాగా ప్రకృతిలో విహరించినట్టుగా ఉంటుంది మమ్మీ, ఇలా చూడు చూడు అని చెప్పేసి ఇలాగ ఇద్దరం చూస్తూ కొంచెం సేపు హ్యాపీగా ఎంజాయ్ చేశాము. మీ పిల్లలు కూడా అంతే కదండి. ఎందుకంటే తల్లులు బాధపడుతూ ఉంటే పిల్లలు అసలు తట్టుకోలేరు కదా. ఇంకా ఆ తర్వాత ఎప్పుడైనా కూడా మేము కరెక్ట్గా 5, 6కు అట్లా బయలుదేరుతాము. టిఫిన్ మాత్రము కర్నూలులో చేస్తామండి. సరే ఈసారి కొత్తగా హోటల్ పెట్టారు కదా కంచి కెఫే అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. చాలామంది మా బంధువులు కూడా తిన్నారండి. ఇక్కడ టిఫిన్స్ కూడా చాలా బాగుంటాయి, అలాగే కాఫీ కూడా సూపర్గా ఉంటుందని అన్నారు. మేము కరెక్ట్గా ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి అండి. ఇంకా దారిలో ఎక్కడ చూసినా వినాయకులు కనబడుతున్నారు. కొంచెం సేపు అలాగా మొక్కుకొని స్వామి అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి అలాగా మొక్కున్నాను. చిన్న వినాయకుడు చాలా బాగున్నాడండి. ఇంకా మా అమ్మాయి మాత్రము లోపలికి వెళ్ళి మామూలుగా మెను అంతా చూస్తూ ఉందన్నమాట. ఏం బాగుంటుంది ఏంటి, ఎప్పుడైనా కూడా ఆయిల్ ఐటెం తినాలి అనుకుంటే ఫస్ట్ మాత్రం ఇడ్లీ తెప్పించుకుంటామండి. సరే అక్కడ మెను చూసేసి చక్కగా పెసరట్టు, ఇడ్లీ, అలాగే కారం దోశ చెప్పింది అనమాట. ఇంకా ఇక్కడ కూడా వినాయకుడు ఉన్నాడండి. అంటే ప్రతి చోట అలంకరణ చాలా బాగా చేశారు. ఈసారి వినాయకులన్నీ చిన్నగా ఉన్నాయి, అలంకరణ మాత్రం సూపర్గా ఉందండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగా ఇడ్లీ తినేసాము. ఇంకా ఆ తర్వాత పెసరట్టు తిన్నాము. పెసరట్టు అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ఆ తర్వాత కారం దోశ తిన్నామండి. ఇవి క్వాంటిటీ చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇట్లాగా తెప్పించుకోవాల్సి వచ్చింది. ఇంకా కాఫీ మాత్రం చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరెంతమంది కర్నూలు దగ్గర ఉన్నటువంటి కంచి కెఫేలో టిఫిన్ చేశారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
అవునవును, అవునా, ఓకే పర్లేదు.
అదే రోజు చూస్తుంటాం మీది.
అయిపోయిందా టిఫిన్ చేశారా?
ఆ, ఓకే. అది ఇంకా స్టాండ్ లోపల ఉంది నాది.
Okay okay, రైట్ అక్క, బాయ్.
ఒక ఫోటో తీసుకున్నాను.
కాదమ్మా, ఇందాక మనం చిట్టి పెసరట్టు, దాని తర్వాత ఏం తిన్నాం, ఇడ్లీ తిన్నాం కదా.
అవును.
తర్వాత నువ్వు గీపొడి దోశ కావాలి, గీపొడి దోశ చెప్పుపో అన్నా కదా.
అవును.
అక్కడ నువ్వు మాట్లాడుతున్నావు కదా.
అవును.
చెప్పాలా నువ్వు ఏం మాట్లాడినావో?
చెప్పు.
నువ్వేమన్నావు అక్కడికి వెళ్ళే ముందు? వాడు అందులో ఆలు కర్రీ పెట్టేశాడో లేదో అని అన్నావు.
అవును
నువ్వు వాడికి పోయి గీపొడి దోశ అని అడిగింటావు.
అవును, అడిగిన.
అందులో ఆలు కర్రీ పెడతారా లేదా?
కరెక్ట్ అడిగిన.
ఇంక వాడండి ఉంది మేడం గీపొడి మసాలా దోశ అని అంటాడు.
కరెక్ట్,
అప్పుడు నువ్వు అదే ఇవ్వండి అని అంటావు, అంతేనా?
ఎగ్జాక్ట్గా కరెక్ట్గా చెప్పావు.
తెలుసు నాకు గీపొడి మసాలా దోశ ఉందని. నువ్వు అడుగుతావో అడగవో అని ఆడికి పోయి టెస్ట్ చేసా.
అవునా? నేను ఆ డౌట్ ఉంటే నాకు ఒకవేళ అది క్లియర్గా చేసేసుకుంటా. ఒకవేళ ఇంగ్లీష్ రాకపోయినా తెలుగులో అయినా కూడా వివరంగా అడుగుతామ్మా తల్లి.
Wow, talented person.
అంతలేంది కష్టం ఇంకా ప్రజలలో బ్రతకటం. ఓకే అండి, నాలాగా కూడా మీరు ఎంతమంది ఉన్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. కొంతమంది ఏంటంటే మొహమాట పడతారు, అడిగితే ఏమనుకుంటారో ఏమనుకుంటారో అని. అట్లా మొహమాట పడాల్సిన అవసరం లేదు. మనకు నచ్చిన మెచ్చిన తెలుగు భాషలో మనం మాట్లాడవచ్చు అక్కడ. ఓకే పునీత, ఇంక ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తున్నాము.
యా, ఇద్దరమే వెళ్తున్నాం. మా అమ్మ ముందుకు వచ్చింది, నేను ఇంకా పడుకుంటా. ఈ సీట్ అంతా నాదే.
కరెక్ట్, ఇంకా పడుకో.
బాయ్.
ఇంకా ఇప్పుడైతే హైదరాబాద్కి వచ్చేసామండి. మామూలుగా నేను చూపించుకునేది మాత్రము గచ్చిబౌలిలో ఉన్నటువంటి స్టార్ హాస్పిటల్లో చేయించుకుంటాను. డాక్టర్ వచ్చేసి రమేష్ గుడిపాటి అండి, చాలా ఫేమస్ డాక్టర్. అలాగే అసలు టోకన్స్ అనేది మనకు దొరకవన్నమాట. సరే టోకెన్ లేకుండా అయినా కూడా వచ్చాము. సరే కూర్చుంటే ఏదో ఒక కొంచెం సేపటికైనా పిలుస్తారు కదా అని చెప్పేసి వచ్చేసాము. కానీ అసలు టోకన్స్ లేవని చెప్పారండి. సరే ఇంకా కింద డాక్టర్ ఫాలో అప్ డాక్టర్ ఉంటారు కదండి, ఆ మేడం చూసారనమాట. ఇంకా అయితే మా పెద్దమ్మాయి వచ్చిందండి. అమ్మ వాళ్ళు సరిగ్గా తిన్నారో లేదో అని చెప్పేసి ఇంటికాడ నుంచి అటుకుల ఉప్మా తీసుకొని వచ్చిందండి. సో నిజంగా ఆడపిల్లలు అంటాం కానీ తల్లుల మీద చాలా ప్రేమ అండి. ఇంకా ఆ తర్వాత స్నాక్స్ ఐటెం కూడా తీసుకొని వచ్చింది. ఇంకా ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది కలిశారు. సో హ్యాపీగా బయటికి వచ్చేసానండి. చెకప్లలో ఏం చెప్తారో ఏం చెప్తారో అని అనుకున్నాను, కానీ ఏమీ లేదండి. ఇంత ముందుకు మామూలుగా ఒక టాబ్లెట్ ఇచ్చారనమాట. నేను ఇంత ముందుకు కూడా కొన్ని వీడియోస్ పెట్టానండి. అంటే నాకు ఎక్కువగా గుండె దడగా ఉండటము, నిద్ర రాకపోవటం ఇలా ఉంది అని చెప్పేసి చెకప్కి వెళ్ళాను. అప్పుడు కూడా ఒక్క టాబ్లెటే ఇచ్చారు. ఇంక ఇప్పుడు ఆ టాబ్లెట్ కూడా అవసరం లేదన్నారండి. ఇంకా ఏదో నేను ఏదో సాధించాను అన్నట్టుగా అంత హ్యాపీగా బయటికి వచ్చాను. సరే టైం ఉంది కదా షాపింగ్ చేద్దాము అని చెప్పేసి మా బావగారి కూతురికైతే ఫోన్ చేశానండి. మేము ఇట్లా వస్తున్నాము అని చెప్తే సరే ఇన్ని గంటలకు రండి అని చెప్పారు. ఇంకా మధ్యలో భోంచేసుకున్నామండి. ఇక్కడ హోటల్కి వచ్చామన్నమాట, దగ్గరున్న హోటల్కి. ఈ హోటల్ కూడా మనకు పూర్వకాలం పద్ధతిలో కిటికీలు ఎలా ఉంటాయో అట్లా, అంటే స్తంభాలు ఇవన్నీ చాలా బాగా నచ్చిందండి నాకు. సో ఇక్కడ మాత్రము ఆర్డర్ చేసినటువంటి ఐటమ్స్ అన్నీ చాలా బాగా ఉన్నాయి.
పునీత, ఏం సూప్ ఇది?
మ్యాంచో సూప్.
మ్యాంచోర్ సూప్. ఓకే, ఇది?
అది వచ్చేసి baby corn, chilli baby corn.
Okay.
ఇవి వచ్చేసి ఫ్రైడ్ నూడిల్స్.
Fried noodles.
ఇవి అందులో వేసుకొని తినాలి.
ఓకే. కారం ఉంటుందని ఇది తీసుకున్నావా?
యా.
ఆల్రెడీ ఇది కారం ఉంది, ఇప్పుడు మసాలా. Hundreds of heart diseases ఇందులోనే కనిపిస్తున్నాయి నాకు.
ఇంకా భోంచేసిన తర్వాత మా బావ వాళ్ళ కూతురింటికి వెళ్ళామండి. సో చక్కగా అందరం ఎక్కేసి నార్సింగ్కి అయితే వచ్చేసామండి. కూకట్పల్లిలో ఉన్నటువంటి నార్సింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా బ్లౌజులు మామూలుగా చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి షాపింగ్ చేయాలి అని చెప్పేసి. ఎందుకంటే మ్యాచింగ్ సెంటర్లలో చాలా లేట్ అవుతుందండి. ఇంకా ఈరోజు పనిలో పనిగా మనకు టైం ఉంది కదా అని చెప్పేసి ఇలాగా షాపింగ్కి వచ్చేసాము. అయితే మనకు కరెక్ట్ మ్యాచింగ్ చాలా బాగా దొరుకుతాయండి నార్సింగ్లో కానీ, పక్కన మేం సాహెబ్ రెండు ఉన్నాయి కదండి, రెండిట్లలో చాలా బాగున్నాయి అన్నమాట. అయితే మామూలుగా ఏంటంటే నేను పిల్లలకి చాలాసార్లు మామూలుగా లంగా ఓనికి ఇందులోనే తీసుకున్నాను. ఈ మాల్లో మామూలుగా నైటీలు కూడా చాలా బాగుంటాయండి. ఎప్పుడు వచ్చినా కూడా మా మేనత్త కూతురు ఇలాగే మా బావ కూతురు అందరం కలిసి ఇక్కడికే వస్తూ ఉంటాము. మనం కరెక్ట్ చూసి తీసుకోవాలండి. ఆ కలర్ కూడా బయటికి వెళ్ళి చూసే తీసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత అప్పుడే వర్షాలు ఎక్కువగా పడుతున్నాయండి. వర్షాలు ఎక్కువగా పడేటప్పుడు మనకి ఎక్కువగా తినాలనిపించేది మొక్కజొన్న కంకులు, బజ్జీలు ఇలాగా కదా. అయితే మా మాధవి నేను అందరము మామూలుగా స్వీట్ కార్న్ అంత ఇష్టపడదండి మా మాధవి. ఈ మొక్కజొన్న కంకుల్నే కాల్చుకొని తింటే దానికి ఉప్పు కారం నిమ్మకాయ పట్టించుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది కదా. ఇంకా ఆ తర్వాత మా మాధవి వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్కడ మా పెద్దమ్మ ఏం చేసిందంటే చక్కగా వేడివేడిగా బజ్జీలు చేసింది అనమాట. ఇంకా హ్యాపీగా అందరం కాఫీ బజ్జీలు ఇలా కాంబినేషన్ పెట్టేసుకొని తిన్నాము.
నువ్వు బెల్లం వేసుకుని తాగుతున్నావా? అయితే మేము కూడా మారుస్తాం ఇంకా నెక్స్ట్.
అప్పుడు ఇంకా కోపం వస్తుంది, చేయబుద్ధి కాదు.
చదువుకునేటప్పుడు చదువుకోమంటే.
Exactly.
ఆహా,
So true.
అది ఇంపార్టెంట్, ఇదేమి కాదు.
That also.
సందు దొరికింది కదా అని
ఇంకా ఆ తర్వాత తాంబూలం
వేసేసింది.
చేసేసింది.
తీసేసుకొని ఆడికి మా మాధవి అంటుందండి చాలా లేట్ అయింది మీరు బయలుదేరడం వద్దు అంటుంటే, ఏం కాదులే మేము బయలుదేరుతామని చెప్పేసి బయలుదేరాము.
రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయింది ఇప్పుడు మా దగ్గర. హైఫై కొడుతూ మళ్ళీ.
అయితే మేమంతా కూడా చాలా హ్యాపీగా ఉంటామండి. అంటే మా జనరేషన్ ఇలా ఉంటుంది, తర్వాత జనరేషన్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనిపిస్తుందండి. ఎందుకంటే చాలామంది మీ ఫ్యామిలీస్ చాలా బాగుంటారండి, అందరు కలిసిమెలిసి ఉంటారు. నిజమేనండి, మేమంతా చాలా బాగా అరమరికలు లేకుండా అందరం కలిసిమెలిసి ఉంటామన్నమాట. ఇంకా ఇప్పుడైతే చక్కగా పాటలు పెట్టేసుకొని ఇంటికి బయలుదేరామండి. ఇంటికి వచ్చేసరికి రాత్రి 1 గంట 1:30 అలాగా అయిందనమాట. మధ్యలో వర్షం, ఎక్కువ వర్షం పడిందండి.
ఏం చేస్తున్నారమ్మా ఇద్దరు?
చీరలకు బ్లౌజులు తెచ్చిందంటే మీ అమ్మ ఏ దానికి ఏం తెచ్చినావని చూపిద్దురా అని నేను కూర్చునే.
చీరలు కొట్ట అయిపోయింది, బట్టలు కొట్ట అయిపోయింది, ఇప్పుడు బ్లౌజులు కొట్ట.
బ్లౌజులు కొట్టు అయిపోయింది.
మామూలుగా పట్టు చీరలన్నింటికి బ్లౌజులు కుట్టించుకున్నాను, అంటే విత్ బ్లౌజు. అవన్నీ మొత్తం ఇట్లాగా పోయినాయి బ్లౌజులన్నీ. సో అని చెప్పేసి ఇంకా ఎటు హైదరాబాద్కు పని మీద వెళ్తున్నాం కదా అని చెప్పి ఇలాగా మ్యాచింగ్ సెంటర్లో తెచ్చుకున్నాను.
పిగలబిక్కపోయాయా?
పిగలవి పోయినాయి.
కుట్ల కాడ పీలినాయి అంతా.
అసలు నాకు అది ఎట్లా ప్రాబ్లమ్ ఏంటికో నాకైతే అర్థమైతలేదు. ఇది ప్రతి బ్లౌజ్ ఇట్లాగనే అనమాట. చూడు, శారీలో ఉన్నటువంటి బ్లౌజు తీసుకొని ఇలాగ వర్క్ చేయించాను. అప్పుడు హడావిడి అయిపోయింది అనమాట. ఇక్కడ నంద్యాలలో రాసే సిల్కులు అంత క్వాలిటీగా లేవని చెప్పేసి విత్ బ్లౌజ్కి ఇలాగ వర్క్ వేయించుకున్నాను. ఇది చాలాసార్లు చూసే ఉంటారండి. మా అక్క కూతురి ఎంగేజ్మెంట్లో వేసుకున్నాను అనమాట. ఇది మొత్తం చూడండి ఎట్లా మొత్తం ఇచ్చికపోయింది అనమాట, పిగలవిక్కపోయింది. ఇక్కడ కూడా చూడండి, ఇది మళ్ళీ వేసుకోవటానికి అసలు మనకు పనికి రాదనమాట.
కుట్ల దగ్గర
కానీ వర్క్ అయితే చాలా బాగా వేశారు.
పెట్టండి. ఏ చీరకి ఏం బ్లౌజ్ తెచ్చుకున్నారనేది చూపించాలి ఇప్పుడు.
ఓకే, చూపిస్తాను.
ఆ బ్లౌజ్కి ఆ చీరకి ఆ బ్లౌజ్ సరిపోయిందా లేదా అనేది వ్యూవర్స్ చెప్తారు మనకి, సబ్స్క్రైబర్స్ కామెంట్స్ పెడతారు.
ఓకే ఓకే డన్. ఇంకా ఇప్పుడు ఈ చీర వచ్చేసి మామూలుగా కంచిలో తీసుకున్నాను నేను. అసలు ఎంత ఇష్టపడి తీసుకున్నానంటే బ్లౌజు ఇట్లాగనే కుట్టించాను దీనిలాగానే, అది కూడా పోయింది అని చెప్పేసి దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ ఏది తీసుకున్నానంటే ఇది తీసుకున్నా. మామూలుగా మా మేనత్త కూతురు చాలాసార్లు నార్సింగ్కి తీసుకొని పోయింది. అది నార్సింగే కదా అనేది. అక్కడ మనకు మ్యాచింగ్ బ్లౌజ్ దొరకలేదనమాట. ఇంకా లాస్ట్కి మా మాధవి ఇలా ఫైనల్ చేసేసింది. ఇంకా ఆంటీ కింద గోల్డ్ కలర్ ఉంది, ఇలాగ యాష్ కలర్ ఉంది, రెండింటికి సంబంధించి ఇంకా ఈ బ్లౌజ్ నీకు సెట్ అయ్యేది. ఇంకా నువ్వు ఇట్లాగానే పెట్టావనుకో మడతలలో కూడా చునిగిపోతుంది, ఇది తీసుకో అడ్జస్ట్గా అని చెప్పింది. సో ఎలా ఉంది చూసారా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ చీర మామూలుగా 3 ఏళ్ల క్రితము శ్రావణ మాసంలో తీసుకున్నాను జనార్దన్ అన్న దగ్గర. ఈ శారీ ఏంటంటే ఎక్కడికో వెళ్ళాను, అది కొంచెం తడిచిందని చెప్పేసి పిండేశాను. ఈ అలవాటు చాలా మందికి ఉంటుంది, నాకు కూడా ఉందన్నమాట. ఇది ఒక చెడ్డ అలవాటు అండి పిండటము. అయితే ఈ బ్లౌజ్ కలర్ అంతా పోయింది అని చెప్పేసి దీనికి ఇది తీసుకున్నా. సూపర్గా సెట్ అయిందనమాట బ్లౌజ్. ఇది చూడండి, ఇది రాశి సిల్క్ అనమాట. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువనేనండి, మనకు ఈ రేటుకు మళ్ళీ చీరలు కొనుక్కోవచ్చు అనిపించింది నాకైతే. ఇదిగో చూడండి ఇట్లా బాగుందా.
కూతురు
మొన్న మా బావ కూతురుది పెళ్ళి అని చెప్పేసి షాపింగ్ చేశానని ఒక వీడియో షేర్ చేశానండి. పటోలా శారీ అనమాట. దీని బ్లౌజ్ కూడా ఒక్కటే టిప్పుకు పోయింది అని చెప్పి దీనికి నేనేం చేశానంటే ఇప్పుడు రాశి సిల్క్ తెచ్చుకున్నాను. సో ఇదనమాట ఇట్లాగా మనము బ్లౌజులు ఎప్పుడు తీసుకున్నా కూడా, ఎందుకంటే ఇవి ఖరీదు కదా, కాబట్టి మనం షాపులో లైట్ల కింద ఒక కలర్ కనపడుతుంది అని చెప్పి నేను ప్రతి బయటికి వెళ్ళి ప్రతి చీరకు బ్లౌజ్ సరిపోయిందా లేదా అని చూసుకున్నాను.
ప్లెయిన్ పటోలా
అయినా ఇక్కడికి వచ్చేసరికి కొంచెం తేడాగానే ఉంది చూడండి కదక్క.
కనిపిస్తుంది, కానీ ఇది డిజైన్ శారీస్ కదా, అది ప్లెయిన్ జాకెట్, అందుకు అట్లా కనిపిస్తుంది.
ప్లెయిన్ కదా అందుకు నీకు కొంచెం థిక్ కనిపిస్తుంది.
కానీ అట్లనే వేసుకోవాలంగా ప్లెయినే. ఇదంతా పటోలా డిజైన్ వస్తుంది.
దీనికి వర్క్ వేయించుకోమంటావా?
ఏం వద్దులే ఊకే.
చిన్నగా బుట్టీస్ అంటే ఇట్లా ఇట్లా చిన్న చిన్న బుట్టీస్ వేయించుకుంటే బాగుంటుంది.
హ్యాండ్స్. ఇదో ఈ పింక్ కలర్ దానిలాగా చేయించుకో, చిన్నగా సన్నగా అట్లా.
ఇట్లనా? మళ్ళీ వీటి కాస్ట్ ఎక్కువ. మగ్గం మీద వేసినారు అంటే బ్లౌజ్ చాలా రేటు. ఎంత లేదన్నా కూడా మగ్గం మీద బ్లౌజ్ వేసామనుకో అట్లీస్ట్ అన్నా 1800 స్టార్టింగ్ రేటే ఉంది.
2000 నుంచి.
సో కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వచ్చినాయి కదక్క, వాటికి చిన్న చిన్న బుట్టీస్ ఇట్లా కాంబినేషన్ ఉండేటివి వేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
2000 నుంచి. ఎల్లో, ఈ ఎల్లో వేపి బాగుంటుంది.
మీరు చెప్పండి ఎలా వేయించుకుంటే బాగుంటుంది?
పర్పుల్కి ఎల్లో వేయించుకోవచ్చు, బాగుంటుంది.
ఎందుకంటే చీర రేట్ ఎక్కువే, బ్లౌజ్ కూడా రేట్ ఎక్కువనే పెట్టాను. అలాగే డిజైన్ కొంచెం తక్కువ రేట్లో చూసుకుందామని నా ఒపీనియన్ అనమాట. సో తప్పకుండా కామెంట్ చేయండి.
ఎల్లో ఈశ్వరి.
హైదరాబాదులో ఒక శారీ షాప్, ఈశ్వరి శారీ షాప్కి వెళ్ళాము. అక్కడ అందరు తీసుకుంటూ ఉంటే నేను టసర్ సిల్క్లో ఒక చీర తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను.
ఈశ్వరి.
వీటి బ్లౌజ్ అయితే నిజంగా వీనక్ జాకెట్ అంటే బోట్ నెక్ కదక్క పెట్టి కుట్టించుకున్నాను.
బోట్ నెక్.
అసలు ఎమ్మడే పోయింది, ఒక్కటే తిప్పుకే పోయింది.
ఒక్కటే సారే వేసిపోయింది.
చీర ఎంత బాగుందంటే నిజంగా టసర్ సిల్క్ కడితేనే లుక్ అండి. ఇవి అన్ని లైట్ కలర్స్లోనే వస్తాయి, కానీ మనము చాలా డీసెంట్గా ఉంటాయి. ఇది శారీ రేటు కూడా అప్పట్లో 7500 అలా పడింది అనమాట. సరే బ్లౌజ్ తెచ్చుకుందామని చెప్పేసి ఇది తెచ్చుకున్నాను.
మౌర్యాకు ఒడిబియ్యం చీర కోసం పోయింటే అప్పుడు తీసుకుంది.
మ్మ్హ్మ్.
ఇది చూడండి, ఎప్పుడైనా ఎవరైనా చీరలు కొనుక్కోవాలని అనుకునేటప్పుడు వాళ్ళ వెంబడి మనం పోయినప్పుడు నచ్చినప్పుడు చీర తీసేసుకోవాలండి.
తీసేసి
అప్పుడే మనకు మనసుకు తృప్తిగా ఉంటుందన్నమాట. ఇది కరెక్ట్గా సరిపోయింది కదా. అక్కకేమో ఇది డిజైన్ బ్లౌజ్ దీనికి అంత సెట్ కాలేదని అంటుంది. మీరేమంటారు చూడండి, ఎందుకంటే ఈ కలర్ ఇంకో శారీ కూడా సరిపోతుంది అనమాట.
బ్లౌజ్ ప్లెయిన్ తీసుకో.
సో అలా అడ్జస్ట్ చేసుకుంటాను.
తర్వాత ప్లెయిన్ తీసుకో ఇట్లా అంటే.
నాకు ఇప్పుడు అనిపిస్తుంది అది సూట్ కాదని.
లేదు.
ఇంకా తర్వాత ఈ శారీ చూడండి, అసలు కట్టుకుంటే భలే స్మూత్గా, కుచ్చన్లు కూడా చాలా బాగా పడతాయి.
సరే సరే,
భలే ఉందండి ఈ శారీ మాత్రము, లైట్ కలర్. కానీ వీటికి బ్లౌజు సూపర్ కాంట్రాస్ట్గా ఇచ్చారనమాట.
నీకు అన్ని ఇట్లా మెత్తగా ఉండాలి,
సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ శారీ తెలిసి ఉంటుంది మోస్ట్లీ.
బాగుంటుంది.
ఎస్, ఏ శారీ అయినా కూడా నచ్చింది అంటే దాన్ని 5-6 సార్లు కట్టంది ప్రాణం ఊరుకోదు.
అవే మెత్తగా ఉంటే చాలు, ఇంక అవే కడుతూనే ఉంటావు నీకు.
అయితే దీనికి బ్లౌజ్ చూడండి ఎంత కరెక్ట్గా సరిపోయిందంటే, ఇవి కొత్త మోడల్స్ అనమాట. అప్పట్లో మనకు మేటి కుట్టులో కుడుతున్నాం చూడక్క, ఇంటు కుట్టు అట్లాంటిది అనమాట.
కాదు, ఇంటూ
కొత్త మోడల్ అని చెప్పేసి ఖరీదు ఎక్కువగా ఉన్నా కూడా తీసేసుకున్నాను. చీర 6000 పడితే బ్లౌజ్ వచ్చేసి 1800 పడిందండి. ఎంత బాగుంది కదా,
వావ్, బాగుంది
బాగుంది.
సూపర్గా ఉంది అసలు.
కానీ ఇది.
ఇట్లా అయితే ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
నేను ఇష్టపడి తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా. కొన్ని కొన్ని శారీస్కి మ్యాచింగ్ భలే కుదురుతాయండి, కొన్నిటికి అసలు కుదరనే కుదరదు. ఈ శారీ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ మనవడి పెళ్ళికి తీసుకున్నానండి. కరెక్ట్గా ఒక 10 ఏళ్ళు అవుతుందన్నమాట. కానీ అప్పట్లోనే 15,000 పడింది. అసలు చీర ఎంత స్మూత్గా ఉందంటే చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా, లుక్ కూడా.
ఇదే నేను చెప్పేది, ఎప్పుడు బాగుంటుంది రాయల్ బ్లూ బాగుంది ఈ చీర ఏడబెట్టామని అడుగుతుండేది ఇదే.
అవునా?
పెద్దమ్మ is back.
So దీనికి బ్లౌజ్ కూడా చాలాసార్లు వీడియోలలో చూపించానండి.
దొరికిందే?
బ్లౌజు అంటే కొంచెం వర్క్ వేయించాను కదా, అది మొత్తం ఇక్కడంతా పైన పిగలవిక్కపోయింది అని చెప్పి నేనైతే బ్లౌజ్ ఇలాంటి బ్లౌజ్ తెచ్చుకున్నాను.
ఓహో, దొరికిందా? బాగుంది.
చూడు, అయితే మామూలుగా నేనేం చేశానంటే ఈ కలరు ఇప్పుడు మామూలుగా కొంగు ఉంది కదక్క,
పిస్తాక్ పళ్ళు
ఈ కొంగు కలర్ చూశాను, డబల్ షేడ్లో ఉండటం వల్ల దొరకలేదు అని చెప్పి మాధవి నువ్వు ఫస్ట్ బార్డర్ చూసుకో, అప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది, నీకేం కొంగు ఎక్కడో ఉంటుంది, నీకేం సంబంధము, ఈడ వస్తే ఈడ సంబంధం అని చెప్పి ఇది సెలెక్ట్ చేసింది అనమాట.
అవును దొరకదు డబల్ షేడ్, ఈ బార్డరే. మరి ఇక్కడ బొట్లాగా వచ్చింది
కరెక్టేలే,
అని చెప్పి మంచి సజెషన్ ఇచ్చింది మాధవి మాత్రము.
బార్డర్ వచ్చి బాగుంది.
సరే అని చెప్పి తీసుకున్నాను. కానీ ఇది ఎక్కువ కాస్ట్ పడింది.
అన్నిటికంటే రేట్ ఎక్కువ ఇదే. ఇంకా
ఎంత, 2200 ఏం పడింది కదా.
ఇదే 2000
2200 పడింది. ఇంకా ఇది దీని తర్వాత ఇంకోటి వస్తుంది ఆరెంజ్ కలర్ది, అదే కాస్టింగ్ ఆ రెండు.
రెడ్
ఇందో చూడు, భలే సూట్ అయింది కదా, సూపర్గా ఉంది.
బాగుంది బాగుంది చీరే రాయల్ బ్లూ భలే బాగుంది కలర్ బ్లూ.
ఈ సారీ వచ్చేసి అమ్మ వాళ్ళు నాకు ఒడిబియ్యం పెట్టారనమాట. అయితే నేను తీసుకునింది ఇది జనార్దన్ అన్న దగ్గరే. కానీ ఈ సారీ మాత్రం చాలా బాగుంటుందండి. అప్పట్లో కొంచెం పెద్ద బార్డర్ ఇష్టపడే వాళ్ళము, అందులో బుట్టీస్ కూడా చాలా చిన్నగా వచ్చాయని చెప్పేసి లైక్ చేసి తీసుకున్నాను. ఇంకా ఈ కాంబినేషన్ అంటే చాలా మందికి ఇష్టం కదండి, ముదురు గ్రీను అలాగే ఇది మెరూన్ రెడ్ కిందకి వస్తుంది అనమాట. ఇంకా దీని బ్లౌజ్ కూడా ఏం చేశానంటే అప్పుడు మామూలుగా ప్లెయిన్ క్లాత్ వచ్చింది. అయితే నేనేం చేశాను, బార్డర్కి చేతికి ఉండేటట్టు అని చెప్పి పట్టులో తీసుకున్న క్లాత్. దీనికి బ్లౌజ్ వచ్చింది విత్ బ్లౌజు, కానీ నేను పట్టు క్లాత్ తీసేసుకొని దీనికి ఇలాగా కట్ చేసేసుకొని బార్డరు దానికి హ్యాండ్స్కి వేసేసుకున్నా. నేను కతక్కిన షాంపూలో డిప్ చేసేసి పిండేసిన. పిండేయడంలో మొత్తం కలర్ అంతా పట్టుకుంది. ఈ కలర్ అంతా ఈ బ్లౌజ్కు పట్టు బ్లౌజ్కు పట్టేసుకుంది.
అయ్యో,
ఇంకా అని చెప్పేసి ఇంకా ఈ గ్యాప్కి అయితే ఒక క్లాత్ అయితే కుట్టించినాను. ఇంకేం చేస్తాము, చీర అయితే చాలా కొత్తగా ఉంది, రీసెంట్గా అంతే 4 years back తీసుకున్నా ఇది అని చెప్పేసి.
నాకు అన్నిట్లో ఈ చీరే నచ్చింది యాక్చువల్లీ, కలర్
అవును, ఇది తీసుకున్నాను చూడు, కరెక్ట్గా మ్యాచింగ్ సరిపోయిందనమాట. ఈ బార్డర్ తీసేస్తాను, మీరు ఇది మాత్రమే చూడండి. ఇట్లాగా చూడు, కరెక్ట్గా సరిపోయిందా. ఇంక ఇక్కడ కూడా దీంట్లో కొంచెం చిన్న బుట్టీస్ ఉన్నాయని చెప్పేసి, దీంట్లో చిన్న బుట్టీస్ ఉన్నాయని చెప్పేసి అలాగా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
సరిపోయింది కరెక్ట్గా.
ఇంకా ఈ బార్డర్ మాత్రం దీనికి వేస్టే, మనం మళ్ళీ బార్డర్ వేయించుకుంటే బాగుండదు బ్లౌజ్ అని చెప్పి అట్లాగా చేసుకున్నాను. చూడండి బాగుందా?
ఇది నచ్చుతుంది అందరికీ నచ్చుతుంది, ఇంకా కరెక్ట్ సరిపోయింది.
ఈ చీర వచ్చేసి బెనారస్ శారీ అండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. అంటే మనకు బార్డరు బెనారస్ పట్టులో వచ్చింది. ఇంకా నాకైతే ఎక్కువ శాతం శారీస్ పేరు అయితే తెలియదండి. ఎవరన్నా పోయినప్పుడు నచ్చినప్పుడు తీసుకుంటాను.
అంటే దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ ఇది తీసుకున్నాను. అసలు భలే కరెక్ట్గా సరిపోయిందండి. ఇదో చూడు, మెయిన్గా ఏంటంటే ఈ డిజైన్కు ఇది బాగా సరిపోయింది అనమాట. చూడండి ఇట్లా, ఇది మరీ బయటికి వెళ్ళి చూసి తీసుకున్నాను. చూడండి ఎంత కరెక్ట్గా సరిపోయింది కదా. ఇంకా ఆ తర్వాత జూట్ పట్టు కదక్క ఇది. ఇదైతే మా అక్క కూతురు మౌర్యకి చాలా ఇష్టం అండి. అసలు కట్టుకుంటే కూడా ఎంత బాగుంటుందంటే, మనం ఏమనుకుంటామంటే డల్ కలర్స్ కదా అట్లా అనుకుంటాం, కానీ ఈ కలర్స్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. క్లాత్ బాగుంటుంది, అసలు కట్టుకుంటే కూడా సూపర్ లుక్ అనమాట. దీనికి మాత్రం నేనేం చేశానంటే మామూలుగా ఆపోజిట్లో గ్రీన్ ఇచ్చారు బ్లౌజు, అది కొంచెం లూజ్గా పూర్తి కిందికి అవ్వడం వల్ల నేను దీనికి ఇట్లాగా తీసుకున్నాను. ఇది చూడండి, రాశి సిల్క్లో తీసుకున్నాను అనమాట. కొంచెం డిజైన్ వచ్చింది, సరే ఇంకా బార్డర్కి సెట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలాగా తీసుకున్నాను. ఓకేనా? ఈ చీర చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. మా అక్క కూతురు ఎంగేజ్మెంట్లో కట్టుకున్నాను.
పసుపా? మా యాక్చువల్లీ కెమెరాలో నాకు నియాన్ లాగా అనిపిస్తుంది.
అవునా?
ఇది పసుపు గైస్, పసుపు పింక్.
నిమ్మ పండు కలర్ అది, పిస్తా
దీనికి ఏం చేశానంటే ప్లెయిన్ రాశి సిల్క్ పింక్లో తీసుకున్నాను.
నిమ్మ పండు
ఇది కొంచెం థిక్ కలర్లోనే తీసుకున్నాను అనమాట. మనము వీటికి ఇట్లాంటి బుట్టీస్ వేపించుకోవచ్చు అని చెప్పేసి ఇట్లాగా తీసుకున్నాను నేను. ఇట్లాగా బాగుంది కదా
శారీ వచ్చేసి ఈ శారీ చాలాసార్లు కట్టుకున్నాను. మొన్న తిరుపతికి పోయినప్పుడు కూడా కట్టుకున్నానండి. దీని బ్లౌజ్ ఏంటంటే మామూలుగా దీన్ని ఏమంటారక్క, కొంచెం tissue cloth,
tissue జరి
zari tissue అని చెప్పారు.
జరీ టిష్యూ ఇదనమాట.
అది
చూడండి ఎంత ఇది అయిపోయిందో అసలు, ఇట్లా అయిపోయింది అనమాట. ఇది మళ్ళీ ఎలా వేసుకుంటాము? ఈ శారీ ఏమో 7,500 అలా పడింది అనమాట అని చెప్పేసి మళ్ళీ ఇట్లాంటి దాంట్లోనే తెచ్చుకున్నా.
సేమ్
సేమ్ భలే దొరికిందనమాట.
సేమ్ దొరికింది.
ఇది పక్కన నాచేసి మేం సాహెబ్ దాంట్లో తీసుకున్నా, దాంట్లో కూడా చాలా బాగున్నాయండి.
ఇది వచ్చింది.
కొన్ని పట్టు చీరలకు మాత్రం దాంట్లోనే దొరికినాయి అనమాట. టోటల్గా ఈ శారీకి ఈ బ్లౌజ్ బాగా సెట్ అయిపోయింది. తర్వాత ఈ చీర అయితే అసలు రీసెంట్గా ఒక 3 సార్లేనండి కట్టుకునేది. దీని బ్లౌజు ఎలా అయిపోయిందో చూడండి, ఇదిగోండి మొత్తం అంతా ఇట్లా అయిపోయింది అసలు. ఇది ఎలా వేసుకుంటాము? ఇది కరెక్ట్గా 10,000 అలా పడింది అనమాట అని చెప్పేసి నేను దీనికి పట్టు క్లాత్లో ఇది తెచ్చుకున్నాను. అక్క ఇది ఏందో కొంచెం వేరే క్లాత్లో కనపడుతుంది కలరు, అయ్యో
అవునండి,
కదా.
అంటే కట్టుకుంటే కనపడదు, వేసుకున్న కనపడాలి. డిజైన్ బాగా దొరికిందిలే అదే రౌండ్.
కొంచెం మనకి ఈ బార్డర్ని చూసి ఇట్లాగా సెట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా ఈ శారీకి ఇలా తీసుకున్నాను. నాకెందుకు అక్కడ మ్యాచింగ్ అనిపిస్తుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం లైట్ కలర్ థిక్ కలర్ అట్లాగా ఉంది.
లేదు కట్టుకుంటే వేసుకుంటే సరిపోతుంది కొంచెం.
ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను. ఇదిగోండి, పింక్ అంటే చాలా ఇష్టం కదా.
ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి మేం సాహిబ్లో.
ఇది ఇట్లా. ఇంకా చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు. అలాగే బాటమ్ ఈ కలర్ ప్యూర్ కాటన్ అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఒక నైటీ తీసుకున్నాను. కలర్ భలే ఉంది కదా, సో నచ్చి మెచ్చి తీసుకున్నాను. స్మూత్గా ఉంది క్లాత్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. లైట్ మెంతి కలరు, బార్డర్ వచ్చేసి బ్లాక్ వచ్చింది.
దానిది
అది కూడా బ్లౌజ్ ఫెయిల్. ఇట్లా మనం బ్లాక్ తీసుకున్నాం అనుకో చాలా వాటికి యూస్ అవుతుంది అని చెప్పేసి ఇలాగా క్రాస్ లైన్స్ ఉండేది మాత్రం తీసుకున్నాను.
ఇది బాగుంది.
బాగుంది కదా, చాలా బాగుంది. ఇంకా వాటితో పాటుగా కొన్ని కాటన్ బ్లౌజెస్ అయితే తీసుకున్నానండి. అక్కడ పక్కన ఉంటాయి చూడు పీసులు అనమాట, అవి తెచ్చుకున్నాను ఈ కలర్లో. కొన్ని కాటన్ శారీస్కి చునిగిపోయినాయని చెప్పేసి ఇలా తెచ్చుకున్నాను. అలాగే ఇక్కత్ మోడల్లో కూడా ఒక రెండు తెచ్చుకున్నానండి. బ్లాక్ మాత్రం చాలా బాగుంది, ఇదిగోండి. అలాగే బ్లూలో ఒకటి తీసుకున్నాను. ఇది కూడా కాటన్ శారీకే తీసుకున్నాను అనమాట. ఎక్కువ శాతము మనకి మామూలుగా తాంబూలంలో కూడా ఇట్లాగా కాటన్వి ఇస్తూ ఉన్నారని చెప్పేసి నేను కూడా కాటన్వి బ్లౌజులు తెచ్చుకున్నాను.
ఎంత పడినాయి అవి మీటరు?
ఆఖరికి ఇవి ఎంత పడినాయి ఒకటొకటి నాకు తెలీదు, పునీత వాళ్ళే బిల్ అంతా పే చేసినది.
ఇవి తక్కువే పెద్దమ్మా, 350 పడి ఉంటుంది అనుకో ఒక్కొక్కటి.
అంతే, 250 350 అట్లా పడ్డాయి అనమాట ఒకటొకటి.
అదే కదా,
350 ఇంకా.
350 ఉంటుంది అద్ద తల్లి.
ఇట్లా నాకైతే లాస్ట్కి అవన్నీ కొనుక్కున్న తర్వాత ఇవే బాగా మంచిగా అనిపించింది. కానీ ఇవి ఎక్కువ రోజులు రావు. ఆ పట్టు చీరలకి ఇలాంటి కాటన్ క్లాత్ ఉన్నటువంటి బ్లౌజులు వేయము.
వచ్చినా కాటన్ క్లాత్ అయితే వేసుకుంటాము.
అమ్మా నీ శారీలు ఒకటేనా? నేను కూడా 2 డ్రెస్సులు తెచ్చుకున్నా కదా, అవి చూపియవా?
అవునే,
చెప్పాలి కదా, పునీత సెలెక్షన్ కూడా బాగుందండి, మీ సెలక్షనే కాదండి అని చెప్పాలి కదా.
చూపిస్తాను.
తెస్తాను.
నువ్వొకటే హైలైట్ అవుతావా?
లేదులే, నాకు అసలు గుర్తుకే రాలే. మీరు లాస్ట్లో మీ షాపింగ్ మీరు చేశారు కదా రెండు.
నీ షాపింగ్లో మేము అట్లా చెయ్యి వేసాం మావి అంతే.
అవును, తెస్తానులే పెద్దమ్మ. చూపియలేదని బాధ, మడతేసినారని తీసినారని బాధ, ఇది ఏంది గోలనే తల్లి. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలానే చేస్తారండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు చూడండి, మా చిన్నమ్మాయి మాత్రము ఈ టాప్ తీసుకొని వచ్చుకోయింది. నాలాగనే ఈమె కూడా కొంచెం లైట్ కలర్స్ అనేది ప్రిఫర్ చేస్తుంది అనమాట. చూసారా?
బ్లూ జీన్స్ మీదకి టాప్ ఇది.
ఇంకా తర్వాత ఈ కలర్లో ఎన్ని ఉన్నాయి పునీత, నీకు మళ్ళీ ఇదే కలరే తీసుకున్నావు.
ఈ కలర్ లేదమ్మా నాకు.
ఎంబ్రాయిడింగ్ వచ్చింది, బాగుంది.
అవునా? కానీ డ్రెస్ అయితే చాలా బాగుంది పునీత. ఇక్కడ హ్యాండ్స్కి
వైట్ లెగిన్ మీదకి వేసుకుంటే సెట్టింగ్.
క్రీమ్ కలర్,
ఇలా వచ్చింది కాబట్టి నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి రేట్ ఎంత?
వైట్
ఏంది 830.
ఇది 890, ఇది వచ్చేసి 630.
830.
ఓకే,
ఇది బాగుంది.
ఇది బాగుంది.
ఏంటి పెద్దమ్మ ఇప్పుడు మా అమ్మ చీరలు పిగలవీకపోకుండా ఎట్లా ఎట్లా చేయాలంటావు మా అమ్మకి?
అందుకే టైలరెన్స్ పోదాంపా, నేను చూపిస్తా. ఇప్పుడు ఇది పిగిలిందంటే ఇక్కడ టైట్ ఉంది అని అర్థం. ఈ సంఖ అనేది ఇది ఇట్లా, ఇది ఈ కుట్ట అనేది ఈడుంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా క్రాస్ వేసుకోవాలా. ఇట్లా స్ట్రైట్ వేసుకున్నామనుకో ఈ సంఖ అనేది టైట్ అనిపిస్తుంటుంది.
వాళ్ళు అప్పట్లో కుట్లు ఎట్లా వేసేవాళ్ళంటే ఇట్లా కొంచెం వంపు తిప్పి ఆ తర్వాత ఇట్లా వేసేవాళ్ళు.
ఆ సజెషన్ చెప్పాలని
ఇప్పుడు ఏంటంటే పైనుంచి కిందికి చక్కగా వేసేస్తున్నారు.
చక్కగా
దీనివల్ల నాకు ఎక్కువగా గుంజడం వల్ల ప్లస్ ఇది ఇక్కడ సంకలో టైట్ ఉండటం వల్ల ఈ విధంగా పిగలివికపోతున్నాయి అని అక్క అంటుంది.
అట్లా
అట్లా
కరెక్టే మరి అది
ఇది ఈమె ఎక్కించుకుంటుంది కదా ఈ బ్లౌజు. ఎక్కించుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా టైట్ గుంజేస్తుంది.
అట్లా ఇద్దాం
అప్పుడు ఈ సంఖ టైట్ వల్లనే ఈడ పిగులుతున్నాయి
ఇంకా పోతుంది.
అట్లా.
చీరలలో క్లాత్లల్లో, అందుకు పిగులుతున్నాయి.
ఓకే,
దాని ప్రాబ్లం అయితే అదే అనుకుంటున్నా.
సరే
రోజులు ఒకసారి అట్లా ట్రై చెయ్యి అంటున్నా.
మన వాళ్ళు కూడా చెప్తారులే ఏంటి ప్రాబ్లం అని.
ఎవరైనా టైలర్స్ ఉంటే ప్లీజ్ కొన్ని సజెషన్స్ ఇవ్వండి మా అమ్మకి.
వేలు వేలు పెట్టి బ్లౌజులు
లేకుంటే మళ్ళీ ఈ సెట్ ఆఫ్ బ్లౌజెస్ అన్ని కొనుక్కోవడానికి హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది.
ఇంతకుముందు కూడా ఒకసారి కొనుక్కొచ్చి చూపించిన.
తెలుసు.
ఈ డబ్బులకు మళ్ళీ ఒక మంచి కంచి పట్టు చీర వచ్చు.
5,000కు మంచి చీర వచ్చు.
అన్ని కలిపి 20,000 అయ్యింది.
ఓకే అండి, ఇంకా ఇవాళ వీడియో చూసేశారు కదా. మేమైతే హైదరాబాద్కి వెళ్ళి అక్కడైతే చెకప్ చేయించుకున్నాము. అమ్మవారు బాబా దయ వల్ల ఏమీ లేదని చెప్పారు. అలాగే వస్తూ వస్తూ టైం ఉంది కదా అని చెప్పేసి అందులో ఇంత ముందుకు ఒకసారి వెళ్ళినప్పుడు మ్యాచింగ్ బ్లౌజులు తెచ్చుకుందాం అనుకున్నాము. ఆ రోజు టైం అయితే కుదరలేదు కాబట్టి చాలా ఫాస్ట్గా తీసుకున్నాము. నైట్ అయితే 1 గంటకు వచ్చేసాము. ఇదండి, ఒకటి పోయి ఎన్ని పనులు చేసుకొని వచ్చామో, కానీ బయలుదేరిన టైం అయితే చాలా బాగున్నది. ఓకే అండి, ఇవాళ వీడియో అంటే ఏ శారీకి ఏ బ్లౌజ్ నచ్చింది, ఎలా వేసుకుంటే బాగుంటుంది, అలాగే ఎందుకు ఈ పిగలవీకపోతున్నాయి, నాకు కారణం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా కొన్ని శారీస్కి అయితే వీటికన్నిటికీ కొన్నిటికి సెట్ కాలేదని అనుకుంటున్నాను. సెట్ కాలేదంటే సెట్ కాలేదని చెప్పేసేయండి. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.